వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో Group 2 మెయిన్స్కి సంబంధించిన వివరాలు, అదేవిధంగా TET అభ్యర్థులకు సంబంధించిన వివరాలు, మరికొన్ని జాబ్ నోటిఫికేషన్స్తో విడుదలైన యూఆర్ఎల్ లింక్స్తో పాటు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఏమాత్రం కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే మీకు ప్రతి ఒక్క పాయింట్ అర్థమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరిదాకా చూసేసేయండి. ఇక అదేవిధంగా మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ వీడియో చూస్తున్న వారిలో ఇప్పటికే Group 2 ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారు. మరి అందులో భాగంగానే ఈ యొక్క ప్రిలిమ్స్ ఎంతమంది పాస్ అయ్యారు, మరి ఏపీలో నిన్న విడుదల చేసిన Group 2 ప్రిలిమ్స్ ఫలితాల్లో మెయిన్స్ చూసుకున్నట్లయితే మాత్రం మెయిన్స్కు 92.250 మంది అర్హత అయితే సాధించారు. మొత్తానికి అయితే అధికంగానే ఈ యొక్క పాస్ మార్క్స్ అయితే వచ్చిందని చెప్పుకోవాలి. I mean అధికంగానే మెయిన్స్కి అయితే ఎంపిక అయ్యారు అభ్యర్థులని చెప్పుకోవాలి. ఇక ఫెబ్ 25న నిర్వహించిన పరీక్షకు 4,04,039 మంది హాజరు కాగా, అందులో భాగంగా సారి వీలైనంత ఎక్కువ మంది మెయిన్స్ రాసే అవకాశం కల్పించేయాలనే ఉద్దేశంతో ఒక పోస్టుకు 100 మంది చొప్పున సెలెక్ట్ చేసినట్లయితే బోర్డు తెలిపింది. మరి జూలై 28న మెయిన్స్ అయితే జరగనుంది. ఇక తెలంగాణకు సంబంధించి TET ఏదైతే ఉందో, తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే TET దరఖాస్తుల ఏదైతే గడువును ఈ నెల 20 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. కాగా ఇదివరకే అప్లై చేసిన వారి దరఖాస్తుల సవరణకు నేటి నుంచి అవకాశం అయితే కల్పించింది. అభ్యర్థులు ఇవాల్టి నుంచి ఈ నెల 20 వరకు కూడా తమ దరఖాస్తులోని తప్పులను కూడా సవరించుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేసింది. అయితే ఈ నెల 9వ తేదీ నాటికి 1,93,135 మంది దరఖాస్తులు రాగా, గతంతో పోల్చితే కనుక అప్లికేషన్ తక్కువగా రావడంతో గడువును అనేది పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక జాబ్ నోటిఫికేషన్స్ వివరాలు చూసుకున్నట్లయితే నవోదయ విద్యాలయ సమితి 1377 బోధనేతర పోస్టుల భర్తీకి దరఖాస్తుల కోరుతుంది. అయితే రాత పరీక్ష, ఇంటర్వ్యూ అలాగే స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. మరి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది అయితే మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. మరి దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా ఈ యొక్క లింక్ని సంప్రదించి పూర్తి వివరాలు అయితే మీరు అక్కడ గమనించవచ్చు. అయితే ప్రతి ఒక్క జాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితేనే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన అఫీషియల్ లింక్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. indianrailway.gov.in అనే వెబ్సైట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలను కూడా గమనించి ఈ యొక్క వెబ్సైట్లో ప్రతి ఒక్క విషయాలను అయితే పరిశీలించవచ్చు.